అందరికీ నమస్తే. ఎట్టకేలకు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు ఎక్కడ అరెస్ట్ చేశారు, ఏ అంశం మీద అరెస్ట్ చేశారు అనే అంశాన్ని మనం ఒకసారి విశ్లేషిద్దాం. సో ఎక్కడ అరెస్ట్ చేశారు? హైదరాబాద్కు సంబంధించినటువంటి రాయదుర్గం పోలీస్ పరిధిలో తన నివాసంలో తను ఉన్నప్పుడు ఉదయం ఈరోజు ఉదయం ఐదు గంటలకి తను అరెస్ట్ చేసినట్టుగా సమాచారం ఉంది. సో అరెస్ట్ చేసి హుటాహుటిన ఇక్కడ నుంచి రాయదుర్గం పిఎస్ పరిధి నుంచి ఏదైతే హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించడం చేశారు. సో ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ కేసు పైన అరెస్ట్ చేశారు? ఎందుకంటే వల్లభనేని వంశీ గారు ఎలక్షన్లు అయిన తర్వాత నుంచి, ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కెమెరా కనిపించిన పరిస్థితి అయితే లేదు. తను స్వతహాగా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం కానీ, లేదా ఏదైనా విషయం మీద స్పందించడం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఈ అంశం గురించి మాట్లాడిన పరిస్థితి అయితే ఎక్కడా లేదు. గత జరిగినటువంటి ఏడు నెలల్లో కానీ ఎనిమిది నెలల్లో కానీ సో ఇలాంటి పరిస్థితి మనం ఎక్కడా చూడలేదు. సడన్గా ఇప్పుడు అరెస్ట్ చేశారు. సో సడన్గా తను మళ్ళీ ఒకసారి తెర మీదకి వచ్చారు. అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసిన పరిస్థితి ఏంటి? సో అరెస్ట్ పైన స్పందించినటువంటి లీడర్లు ఎవరైనా ఉన్నారా? ఈ అంశాన్ని మనం క్లియర్గా చూసినప్పుడు ఇప్పటి వరకు అరెస్ట్ చేసి సుమారుగా నాలుగు గంటలు జరుగుతుంది. సో ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, లేదా వాటికి సంబంధించినటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదా జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్షులు కానీ ఎవరు ఇప్పుడు వరకు అయితే స్పందించిన పరిస్థితి లేదు. సరే, ట్విట్టర్లో ఒక ట్వీట్ వేసి ఉంటారు. కామన్గా అదంతా ఏంటంటే ఎక్కడ కూర్చున్నా దానికి సంబంధించిన పనిచేస్తున్న డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా ఒకరు ట్వీట్ వేయడానికి అవకాశం ఉంది. కానీ ప్రాక్టికల్ ఏంటి, అసలు లీడర్లు ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఈ అంశాన్ని మనం క్లియర్గా చూసుకున్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో టీడీపీ కార్యాలయంలో దాడి జరిగింది. ఆ దాడిలో one of the part Vallabhaneni Vamsi గారిది కూడా ఉంది. ఎందుకంటే అప్పట్లో కొడాలి నాని గారు కానీ వల్లభనేని వంశీ గారు కానీ వాళ్ళు మాట్లాడే విధానము, సో అప్పుడు రాజకీయంలో ప్రస్తుతానికి వాళ్ళు అప్పట్లో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు బిహేవ్ చేసిన విధానం కానీ ఇవన్నీ మనందరికీ తెలిసినవి. సో అవే రిజల్ట్ రూపంలో వాళ్ళు చూపించాయని కూడా చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే మనం మంచి చేస్తే ప్రజలు మనకు మంచి చేస్తారు, మనం చెడు చేస్తే ప్రజలు మనకు చెడు చేస్తారు. ఇలాంటి కోణాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. అయితే దాడి జరిగిన విషయంలో ఏ సెవెంటీ వన్ అంటే ముద్దాయి సెవెంటీ వన్గా ఉన్నటువంటి వల్లభనేని వంశీని ఆ కేసుపై అరెస్ట్ చేశారు అని చెప్పి కొంతమంది మాట్లాడారు. సో కొంతమంది కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మాట్లాడుతున్న విషయం ఏంటంటే పర్టికులర్గా ఆ కేసు మీద మాకు బెయిల్ ఉంది, ఆల్రెడీ మేము అప్పుడే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాము, బెయిల్లో ఉన్న మమ్మల్ని మీరు ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పి వల్లభనేని వంశీ గారు సతీమణి గారు కూడా ప్రశ్నించినట్టు తెలుస్తుంది పోలీసులు. అయితే పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసింది ఆ కేసు విషయం అయితే కాదు. మరి ఏ కేసు విషయంలో అరెస్ట్ చేశారు, సడన్గా ఎందుకు ఈ తెర మీదకి వచ్చింది ఈ అంశము అనే అంశాన్ని చూసుకున్నప్పుడు అప్పుడు జరిగినటువంటి దాడిలో టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ అనే వ్యక్తిని కూడా కిడ్నాప్ చేసి కొట్టారు అనే అంశం మీద కూడా ఒక కేసు ఉంది. సో అది అట్రాసిటీ కేసు కూడా అప్పుడే వీళ్ళు నమోదు చేశారన్నమాట. ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో. సో ఆ కేసు అయిన తర్వాత, ఎలక్షన్లు అయిన తర్వాత తను సత్యవర్ధన్ మరి ఏ పరిస్థితుల్లో టీడీపీ ఆఫీసులో ఉన్నారా లేదా బయట ఉన్నారా అనే అంశాన్ని కాస్త పక్కన పెడితే గత సంవత్సరం సంవత్సరంన్నరగా సత్యవర్ధన్ అనే వ్యక్తి హైదరాబాద్లో ఉంటున్నారు.
సో హైదరాబాద్లో ఉంటున్నప్పుడు వల్లభనేని వంశీ గారు ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉన్న వంశీ గారు అండ్ ఆయన సంబంధించినటువంటి అనుచరులు కానీ వాళ్ళ బృందం కానీ వీళ్ళు ఏంటంటే సడన్ గా తనకు ఫోన్ చేసి గత ఒక నాలుగు రోజుల కింద జరిగిన అంశం ఏంటంటే అతనికి ఫోన్ చేసి మీరు ఆ కేసుని వాపస్ తీసుకోవాలి అని తనకు బెదిరించినట్టుగాను, తను వెళ్ళి మెజిస్ట్రేటర్ ముంగట ప్రజెంట్ అయ్యి సో నాకు ఆ కేసుకి ఎటువంటి సంబంధం లేదు, నేను కేసును వాపస్ తీసుకుంటానని చెప్పడంతో సత్యవర్ధన్ తల్లి మళ్ళీ కేసును నమోదు చేయడం జరిగింది. సో సత్యవర్ధన్ తల్లి మరి ఏమని కేసు నమోదు చేశారు? ఆల్రెడీ తన కేసు విత్డ్రా చేసుకున్నారు కదా, మళ్ళీ ఏమి నమోదు చేయడం ఏంటి అని అంటే నా కొడుకుని బెదిరించారు, నా కొడుకుని కిడ్నాప్ చేశారు, నా కొడుకుని భయపెట్టారు, సో మాటలు కూడా రకరకాలుగా మాట్లాడారు, సో అట్రాసిటీ కేసు కూడా మేము అందుకే అప్పుడు నమోదు చేశాము. అంటే కేసు నమోదైన మూడేళ్ల తర్వాత వీళ్ళంతటి వీళ్ళే పోయి సత్యవర్ధన్ అనే వ్యక్తిని డిస్టర్బ్ చేయడం వల్ల, లేదా అతను బెదిరించడం వల్ల, లేదా అతనితో మాట్లాడడం వల్ల ఇప్పుడు ఈ సమస్యను తనకి చుట్టుకుందని చెప్పారు. సో ఇప్పటి వరకు వల్లభనేని వంశీ గారు చాలా మంది చెప్తున్న కథనాల ప్రకారం కానీ, చాలా మంది చెప్తున్నటువంటి మాటల ప్రకారం కానీ, లేదా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న టాపిక్ల ప్రకారంగా కానీ ఇక్కడ లేరు, ఏదో అమెరికాలో ఉన్నారు, లేదా ఇంకో ఇంకో దేశంలో ఉన్నారు, ఇంకో దేశంలో ఉన్నారని చెప్పుకుంటూ వచ్చారు. కానీ తను హైదరాబాద్లోనే ఉన్నాడు. హైదరాబాద్లో ఉన్నటువంటి సత్యవర్ధన్ని బెదిరించారు. సో హైదరాబాద్ నివాసంలోనే పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళు నోటీస్ తీసుకోకపోతే వాళ్ళ ఇంటి డోర్కి పోలీసులు నోటీస్ అంటించిన పరిస్థితి కూడా మనం చూసాం. సో ఇలాంటి సందర్భంలోన అతని పైన ఈ ఆరోపణ ఏదైతే సత్యవర్ధన్ తల్లి చేస్తున్నారో ఈ ఆరోపణ ప్రూవ్ అయితే పరిస్థితి ఏంటి? సో ఇప్పటి వరకు ప్రశాంతంగా సైలెంట్గా ఉన్నటువంటి వంశీ గారు, మాజీ ఎమ్మెల్యే వంశీ గారు ఇప్పుడు ఎందుకు ఇలాంటి తెర ఒకటి ముందుకు తీసుకొచ్చారు? ఎందుకంటే ఇలాంటి కోణాన్ని ఎందుకు తీసుకొచ్చారు? ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఆల్రెడీ ఏదైతే రివెంజ్ పాలిటిక్స్ ఉన్నాయో అలాంటి పాలిటిక్స్ ఎవరు చెయ్యనప్పటికి కూడా మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదని చెప్పి కొంతమంది అతి ఉత్సాహమైనటువంటి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు నాయకులు మనం చూసాం. ఎందుకంటే గతంలో అంబటి రాంబాబు గారు మాట్లాడిన విషయాలు కొన్ని కూడా అలానే అనిపిస్తాయి. ఎలా అని అంటే మమ్మల్ని పట్టించుకోవట్లేదు, సో మమ్మల్ని మీరు చూడట్లేదు, అలాంటి అంశంలో మేము ఉన్నాము అని చెప్పుకోవడం కోసము కొన్ని యాక్టివిటీస్ చేసిన పరిస్థితి అయితే గతంలో కొన్ని, ఎందుకంటే కొంతమంది అనలిస్టులు కూడా ఇలాంటి మాటలు మాట్లాడడం మనకు జరిగిందనమాట. ఎందుకంటే ఈ అంశాలు మనం ప్రస్తావించేటప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి, ఎందుకు, ఏంటి, ఎలా. సో ఈ అంశంలో పర్టికులర్గా ఏదైతే వంశీ గారి అరెస్ట్ విషయం అయితే మాత్రం వాళ్ళంతటి వాళ్ళే దాన్ని మీద తీసుకొచ్చున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసులు ఉన్నారో ఆ పోలీసులు అరెస్ట్ చేయాలి లేదా ఆ కేసులోనే అరెస్ట్ చేయాలి అనుకుంటే ఎప్పుడో చేసేవాళ్ళుగా. సో అందులో బెయిల్, ముందస్తు బెయిల్ మీకు మంజూరైంది కాబట్టి అరెస్ట్ చేయలేదు ఇప్పటి వరకు. సో ఇప్పుడు ఏదైతే ఈ కొత్త కేసు అయితే ఉందో ఈ కేసు గురించి అరెస్ట్ చేశామని చెప్పి వాళ్ళ సత్యమానికి పోలీసులు వివరించడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి ఇంట్లో చిన్నపాటి డిస్కషన్ కూడా జరిగినట్టు మనకు తెలుస్తుంది. పోలీసులు ఉదయం ఐదు గంటలకు వచ్చి అరెస్ట్ చేసే సమయంలో కొంచెం వాదనలు కూడా జరిగినట్టు తెలుస్తూ ఉంది. అప్పటికి పోలీసులు ఇమీడియట్గా నోటీస్ ఇచ్చి తను ఇక్కడ నుండి తరలించినట్టు తెలుస్తూ ఉంది. సో రాయదుర్గం పిఎస్ పరిధిలో ఉన్నటువంటి రాయదుర్గం పోలీసుల సహాయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. సో ఇక్కడ తెల్లవారి ఐదు గంటల నుంచి ఇక్కడ తీసుకెళ్ళినప్పుడు ఇప్పుడైతే విజయవాడకు తరలించారు. సో విజయవాడలో పరిస్థితి ఎలా ఉంది? విజయవాడలో ఖచ్చితంగా తను ఇవన్నీ చేసినట్టుగా కేసు ప్రూవ్ అవుతుందా? ప్రూవ్ అయితే వంశీ గారి పరిస్థితి ఏంటి?
సో కేసు గారిని నిర్ధారించబడి ఖచ్చితంగా ప్రూవ్ అయితే, రుజువు అయితే వంశీ గారికి సుమారుగా పదేళ్ళు శిక్ష పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకు అని అంటే కోర్టు పరిధిలో ఉన్నటువంటి కేసుని బెదిరించి వెనక్కి తీసుకోవడం, కాంప్రమైజ్ అయ్యి వెనక్కి తీసుకోవడం అనేది ఒక పద్ధతి అయితే, బెదిరించి వెనక్కి తీసుకోవడం అనేది మరో పద్ధతి. సో బెదిరించి వెనక్కి తీసుకున్నారు అనే అంశాన్ని వాళ్ళ మదర్ ప్రస్తావించినప్పుడు నిజంగానే అది ప్రూవ్ అయితే, కిడ్నాపు అట్రాసిటీతో పాటు బెదిరించడం అనేది కూడా ప్రూవ్ అయితే సుమారుగా పదేళ్ళు జైలు శిక్ష పడే అవకాశం అయితే కనిపిస్తాం. సో మరి ప్రూవ్ అవుతుందా అవదా అనేది తర్వాత చూద్దాం. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడికి పటమటలంక సంబంధించినటువంటి ప్రాంతంలో ఈ సత్యవర్ధన్ హౌస్ ఉండడంతో కేసు పటమటలంక పిఎస్లోనే నమోదైంది. సో ఇప్పుడు పోలీసులు ఇక్కడ నుంచి పడమట్లంక తీసుకెళ్తారా లేదా డైరెక్ట్ విజయవాడ మెజిస్ట్రేట్ ఏదైతే ఉందో మెజిస్ట్రేట్ తీసుకెళ్తారా? మెజిస్ట్రేట్కి తీసుకెళ్తే మెజిస్ట్రేట్ నుంచి రిమైండ్కి పంపించే అవకాశం ఉందా లేదా కస్టడీకి ఇచ్చే అవకాశం ఉందా? ఇవైతే మనం మన కాసేపు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే అరెస్ట్ చేసి సుమారుగా ఇప్పుడు నాలుగు గంటలు గడుస్తుంది కాబట్టి మేబీ ఇంకో గంట గంటన్నరలో ఆ అంశం కూడా క్లియర్గా అర్థమయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీరందరూ ఏం భావిస్తున్నారు? వంశీని ఇప్పుడు అరెస్ట్ చేయడం అనేది రైటా రాంగా? సో మీరేం భావిస్తున్నారు నాకు కామెంట్ రూపంలో తెలుపు. Thank you.